మామిడి పండును పండ్లకు రాజు అని కూడా పిలుస్తారు. దీనిని ఇష్టపడని వారు ఎవరూ ఉండరు. కానీ వీటిని తినడం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతాయని, బరువు పెరుగుతారని అంటుంటారు. మరి అందులో నిజమెంత? ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి మామిడి పండులో పీచు పదార్థాలు, విటమిన్లు, మినరల్స్ వంటి అనేక రకాల పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పిండి పదార్థాలు, కొవ్వు తక్కువగా ఉంటాయి కాబట్టి గుండె సమస్యలు, క్యాన్సర్ వంటి వ్యాధుల నుండి రక్షించడంలో మామిడి సహాయపడుతుంది. సరైన పరిమాణంలో తింటే అనేక జీర్ణ సమస్యలను కూడా నయం చేస్తుంది. వీటితో పాటు మామిడి పండులో చక్కెర స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉన్నవారు మామిడి పండ్లను తీసుకోవచ్చు. మామిడిలో గ్లైసెమిక్ ఇండెక్స్ షుగర్ లెవెల్ 51 ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు మామిడి పండ్లను తినడం వల్ల షుగర్ లెవెల్స్ మరింత పెరిగే ప్రమాదం ఉంటుంది. అయితే కొన్ని నియమాలు పాటిస్తూ తినడం వల్ల చక్కెర స్థాయిలను అదుపులో పెట్టుకోవచ్చు. మితమే హితం అనే సూత్రం మామిడి పండుకు కూడా వర్తిస్తుంది. రోజులో ఒక వ్యక్తి 15 గ్రాముల కార్బోహైడ్రేట్స్ తీసుకోవచ్చు. సగం కప్పు మామిడి పండు ముక్కల్లో 12.5 గ్రాముల కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అందువల్ల మధుమేహులు రోజులో సగం కప్పు కంటే ఎక్కువ మామిడి పండు ముక్కలను తినకూడదు. రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉన్నవారు ఆహార సమతుల్యత పాటిస్తూ మామిడి పండ్లను తినాలి. చియాసీడ్ పుడ్డింగ్లో లేదా కొన్ని రకాల గింజలతో కలిపి మామిడి పండును కూడా తీసుకోవచ్చు. ఇక మామిడి పండ్లను తీసుకుంటే బరువు పెరుగుతారా అనే విషయానికి వస్తే, చక్కెర కంటెంట్ కారణంగా బరువు పెరగడానికి దోహదం చేస్తుందని చాలామంది నమ్ముతారు. నిజానికి మామిడి పండులో 150 క్యాలరీలు ఉంటాయి. మామిడి పండును సరైన మోతాదులో నేరుగా తీసుకుంటే బరువు పెరగరు. కానీ కొంతమంది ఐస్ క్రీముల్లో, మిల్క్ షేక్స్లో మామిడి పండును మిక్స్ చేసి తీసుకుంటుంటారు. ఇలా చేయడం వల్ల బరువు పెరిగే అవకాశం ఉంటుంది.